ఈ వార్త తప్పకుండా చూడండి ప్రతి ఒక్కరు. అర్బన్ నక్సల్స్ను ఎన్నుకొని పొరపాటు చేయొద్దు అని నిర్మోహమాటంగా అమిత్ షా అందరినీ కోరుతా ఉన్నారు. కాంగ్రెస్ ఆప్ చెప్పేవన్నీ అబద్ధాలే అని అమిత్ షా ఆరోపణలు చేయడం జరిగింది. ఓటు వేసి అర్బన్ నక్సలైట్లను ఎన్నుకునే పొరపాటు ఎప్పుడూ చేయొద్దని గుజరాత్ ఓటర్లకు బీజేపీ అగ్రనేత అమిత్ షా హితవు పలికారు. గుజరాత్లోని భరూచ్ నియోజకవర్గంలో సిట్టింగ్ ఎంపీ మన్సుఖ్ వాసావా తరపున శనివారం ఎన్నికల ర్యాలీలో అమిత్ షా మాట్లాడారు. మన్సుఖ్ లాంటి చక్కని ప్రజాప్రతినిధి ఇంకొకరు మీకు దొరకరు, మీకు దొరకదు. పొరపాటున వేరే వాళ్లకు ఓటేస్తే అర్బన్ నక్సలైట్లలో ఒకరు ఎంపీ సీట్లలో కూర్చుంటారు, ఎంపీ సీట్లో కూర్చుంటారు. ఈ గిరిజన ప్రాంతాన్ని నాశనం చేస్తారు. ప్రజలను లూటీ చేసేందుకు ఆప్ కాంగ్రెస్ కలిసి వచ్చాయి. కాంగ్రెస్ గిరిజనుల వ్యతిరేక పార్టీ. ఓట్లేశాక ఆప్ గిరిజనులను గాలి వదిలేస్తుంది. నాలుగు వందల మెజారిటీతో బీజేపీ గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తుందని ఆప్ అలాగే కాంగ్రెస్ ఈ చెప్తున్నాయే, ఆ చెప్పేవన్నీ అసత్యాలు, అబద్ధాలు ప్రచారం చేయటంలో కాంగ్రెస్ నైపుణ్యం సాధించింది. ఆప్ సర్దార్ స్థాయికి ఎదిగింది. నిజంగానే మేము రాజ్యాంగాన్ని మార్చేవారమే అయితే ఈ పదేళ్లలో పదేళ్లు అధికారంలో ఉన్నప్పుడే మార్చేవాళ్ళం కదా అని వ్యాఖ్యానించారు. ఆదివాసీలు, దళితులు, ఓబీసీల రిజర్వేషన్లు మేము ముట్టుకోబోం, ఎవరినీ ముట్టుకోనివ్వం కూడా. గిరిజనుల ప్రాథమిక హక్కులను ఉమ్మడి పౌరస్మృతి లాగేసుకుంటుందని ఆప్ కాంగ్రెస్ తప్పుడు ప్రచారం చేస్తున్నాయి. యూసీసీకి గిరిజనులకు సంబంధమే లేదు. భరూచ్లో ఆప్ అభ్యర్థి చైతర్ వాసావా లేనిపోనివి ప్రచారం చేస్తున్నారు. ఆదివాసీలకు మోదీ ఎల్లప్పుడూ మిత్రుడే అని అమిత్ షా చెప్పారు. ఈ విధంగా విపక్షాలు రకరకాలైనటువంటి ప్రోపగండాలతో ముందుకు వెళ్తూ ఉన్నాయి. బా బీజేపీ వస్తే రాజ్యాంగం మార్చేస్తుంది, యూనిఫామ్ సివిల్ కోడ్ వస్తే గిరిజనుల హక్కులు కాలరాస్తాయి, మైనార్టీల హక్కులు తొంగలో తొక్కేస్తాయి అని చెప్పి, ఎన్ఆర్సీ వస్తే దేశంలో అలజడులు క్రియేట్ అవుతాయని, ఇవన్నీ కూడా ఫక్తు వేస్ట్ మాటలు, అబద్ధాలు, ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు. సో అమిత్ షా చేసినటువంటి ఈ వ్యాఖ్యలు నిజంగా ప్రాధాన్యత సంతరించుకున్నాయి. రాజకీయ వర్గాల్లో ప్రస్తుతానికి చర్చనీయాంశంగా మారాయి. ఈ మధ్య మరో కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. దేశంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా సిఏఏని ఇంప్లిమెంట్ చేశాం, నెక్స్ట్ ఇంప్లిమెంట్ చేయాల్సింది ఎన్ఆర్సీ. సిఏఏ ద్వారా లబ్ధిదారులు అంటే శరణార్థుల రూపంలో ఉన్నటువంటి బాధితు బాధితులకి న్యాయం జరుగుతుంది, తద్వారా వారు భారతదేశంలో భాగమవుతారు. ఎన్ఆర్సీ ద్వారా ఇప్పుడు ఎన్ఆర్సీ ప్రస్తుతానికి వెస్ట్ బెంగాల్లో పెట్టాం because of the floating, అక్రమ వలసలు అనేవి అటునుంచి ఎక్కువగా జరిగే ప్రభావ ప్రాంతం కాబట్టి, అలాగే అక్కడ అనుకూలంగా ఉంది. అక్కడ ఉన్నటువంటి మమతా బెనర్జీ అలాంటి వారికి ఎక్కువగా అనుకూలతను కల్పిస్తూ ఉంది. వారికి ఎంతసేపు ఓటు హక్కులు కల్పించడం తలుచుకుంటే రాష్ట్ర ప్రభుత్వాలు అలా చేస్తున్నది. కాబట్టి ఎన్ఆర్సీ అనేది దేశవ్యాప్తంగా ఇంప్లిమెంట్ అవుతుంది. ఇంప్లిమెంట్ అయితే ఏం జరుగుతుంది? దొంగ నాకు చి ఇంకెందుకు బూతులు కానీ దొంగలందరూ కూడా బయటకు వెళ్ళిపోతారు, ఫిల్టర్ అవుతారు బాగా.
దొంగలు ఎవరు అంటే అక్రమంగా ఈ దేశంలోకి చొరబడిన వ్యక్తులు. వాళ్ళకి మన దేశానికి సంబంధమే లేదు. ఈ దేశంలో పుట్టినోడికి ఈ దేశం ఈ మట్టి మీద గౌరవం లేదు. ఈ పక్క దేశం నుంచి కోట్ల మంది వచ్చేసి వాళ్ళని పెంచి పోషించడానికి మనకి ఏమైనా ధర్మసత్రమా భారతదేశం? ఒకప్పుడు ధర్మసత్రంగా వెలిగేది, ఇప్పుడు వాళ్ళు ప్రత్యేకించి దేశాలు తీసుకున్నారు కదా, దేశాలు తీసుకుని వాళ్ళు వాళ్ళ బతుకులు బతుకుతున్నారు కదా, ఇంకా ప్రత్యేకించి వాళ్ళ మత రాజ్యాలు స్థాపించుకున్నారు కదా, మళ్ళీ మన దేశంలోకి వచ్చి చొరబడడం ఏంటి? చొరబడి డజన్ల కొద్ది పిల్లల్ని కనడం ఏంటి? మళ్ళీ వాళ్ళకు ఇష్టం వచ్చినట్లుగా మళ్ళీ వాళ్ళకి ఇల్లు వాకిళ్ళు ఇవ్వడం ఏంటి? మన దేశంలో ఉన్నటువంటి ముస్లింలకు అన్యాయం చేయడం ఏంటి? భారతదేశం ముక్కలైపోయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి భారత్ మేము ఈ నేల మీదే ఉంటామని ఈ దేశపు ఒరిజినల్ ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో మాకు ఆ పాకిస్తాన్ వద్దు అని చెప్పేసి అప్పుడు డిసైడ్ అయ్యి ఉన్న వాళ్ళే ఒరిజినల్ ముస్లిమ్స్. వాళ్ళకి న్యాయం చేయాలి. వాళ్ళకి అన్యాయం చేస్తూ వీళ్ళ సంఖ్యని ఇన్ ఇంపోర్ట్ చేసుకుంటూ అక్రమంగా వలస ద్వారా వస్తున్న వాళ్ళందరూ ఈ రోహింగ్యాలందరినీ పెంచి ఈ నెంబర్ని పెంచి తద్వారా ఓటు బ్యాంక్ వస్తుంది మహా అయితే పొలిటీషియన్స్కి. కానీ ఒరిజినల్ ముస్లిమ్స్ బాధపడతారే. ఇది విద్యావంతులైనటువంటి ముస్లిమ్స్ వారి వారి తల్లిదండ్రులకి చెప్పాలి, చెప్పి చైతన్యవంతం చేయాలి. అండ్ అమిత్ షా చేసినటువంటి ఈ కామెంట్స్, అర్బన్ నక్సల్స్ను ఎన్నుకొని పొరపాటు చేయొద్దనే కామెంట్స్ పైన మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.